ರಾಜಕೀಯ ಅಭಿವೃದ್ಧಿ ಮಂಡಳಿ ಏರ್ಪುರ ರೊಂದು ವೇಲ ಪನ್ನೆಂಟು ಆದ್ಯಾಂಗ ಪತ್ತೆಂಟು ರಾಜ್ಯಾಂಗ ಸವರ ದ್ವಾರೀ ಸೆವೆನ್ ಜೆ deduction literally are a doctor why mystic nineteash midi pharoso default what stimulation wheels is a sharp Thereあります Adios, you can't remember, there is a AUGS MEDICY MEDICY MEDICYI MEDICI MEDICI N CORPAMPICI TIEI MEDICI MEDIC allemaal, tra L into kchibar and aifar利 engineering, lungsabich mאח. um cos <laughs> aah. iICCahICBihα do. zhaotrashmibimadauk d consoles k Desh wibany, forti the Elder mcs些 yinachabish.打CHO' y. O Aubun naang cuz стiby Veahun... Bu. yes concrete.izza r4c comer.k seba. alls troika understand. o Bueno. ahh26 taf inex. ikä? o niewy antibiotic. L GIRh Super buny personal విధానం లేకుండా ప్రకటించాలి సంతోషం ఎందుకంటే సత్యసాయి జిల్లా పేరు అత్తపత్తిలోని జిల్లా కేంద్రం కావచ్చు అయితే కే కేవలం వస్తుందా ఉండదా ప్రశ్న మార్పు అంటే డబ్బు ఉండే డబ్బులు యాదవత పెట్టుబడి పెట్టేస్తారు వాటి అక్కడ పెట్టుబడి వేస్ట్ అవుతుంది మళ్ళా పొందామనుకుంటే ఇదైపోతుంది అందరికీ తెలియాల్సింది ఏంటంటే మన పోలీసు బాగా అందంగా తయారు వస్తాడు యూనిఫామ్లు ఉంటాడు బాగా తిరుగుతారు కానీ మన రాష్ట్రంలో దేశంలో పరిస్థితి పోలీసు నిర్వహణ వాడ పోలీస్ స్టేషన్ నిర్వహణ కూడా చాలా కష్టాలు పేపర్ కొనుక్కోవాలనే కష్టం వాళ్ళకి రేషన్ దాని నుంచి కొనం డీజిల్ వాడాలంటే కష్టం రోజు పెట్రోల్ చేయమంటారు పైని చేయాలంటే ఆర్డర్స్ వస్తాయి అలాగే ఇది దీంతో పాటు వాళ్ళకి సెలవు లేదు అది ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పని పనిచేయాలి పండగలేదు వాళ్ళు ఆప్షన్ తీసుకొచ్చి ఆఫ్ కానీ ఆఫ్ తీసుకుంటే పని వాళ్ళు ఏదైనా చేశారంటే వాళ్ళు బిఆర్ ఉంటుంది మీతో చోట్ల ఎక్కడది ఏ శాఖలో లేదు ఏంటది బిఆర్ రిజర్ట్ వేకెంట్లీ రిజర్వ్ రిజర్వ్ వాళ్ళకి ఆ సమయంలో చీతాలు ఒకవేళ పొరపాటున ఏదైనా ఆరోపణలు వచ్చినా లేకపోతే ఏదైనా రాజకీయ నాయకులు కోపం వచ్చినా ఏదైనా ఉంటే వాళ్ళని అంటే ఏ శాఖలో లేదు నాకు బీఆర్ అనేది ఇంకెక్కడ లేదు ఎక్కడ లేదు పోలీస్ శాఖలో అంటే వాళ్ళకి ఉద్యోగం చేయాలి డ్యూటీ వాళ్ళు రావాలి వాళ్ళకి ఎక్కడ పోస్ట్కి గీత సో అంతా కూడా బ్రిటిష్ లైన్ నుంచి వచ్చిన పద్ధతి సో ఆ విధంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది పైన సో ఆ విధమైన ఒక జస్టిస్ ఏదైతే వాళ్ళకి బయట చెప్పుకోలేదు సో ఆ విధమైన పరిస్థితి అందరి సమాచారం ఇంకెవరైనా ముఖ్యంగా పుట్టపర్తి అంటే ఒక ఆధ్యాత్మిక కేంద్రం అనంతపురానికి అనంతమైన పేరున్నా కూడా పుట్టపర్తి వచ్చిన తర్వాత బాబా గారు ఇక్కడ ఈ ఆశ్రమాన్ని స్థాపించిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా దృష్టి ఆకర్షించబడింది ఆ విధంగా ఇది ఒక జ్ఞాన కేంద్రంగాను ఒక శక్తి ప్రసర కేంద్రంగాను తయారైంది ఆ సందర్భంలోనే ఇది సతజయంతి జయంతి కార్యక్రమం బాబా ఆ సందర్భంలో నేను రావటం కూడా నా అదృష్టంగా భావిస్తాను అటువంటి బాబా గారి యొక్క మహిమ ఆయన యొక్క తేజస్సు మొత్తం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది అది అన్ని చోట్ల కూడా అందరూ ఏ రూపంలో కూడా ఆయన కురిసినా ఆయన ఒక దేవుడిగా కురిసిన లేకపోతే సాంఘిక సంస్కృతంగా కలిసిన ఒక అభివృద్ధి కారకుడు ఈ యొక్క ప్రాంతం దాన్ని కూడా బయటకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి మన గతంలో హిందూపురం ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ పార్లమెంట్లో మనకి నేపాక్షి లాంటి ఒక అద్భుత క్షేత్రం పెనుగొండ లాంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క రాజధాని వాటికి ప్రాశస్యం వార్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం ఇప్పటికే లేపాక్షి సంబంధించి స్వయంగా ప్రధానమంత్రి వచ్చి వెళ్ళటం జరిగింది దాని చుట్టుపక్కల అనేక కట్టడాలు కట్ట మనందరి యొక్క ప్రయత్నంతో ఆ కట్టడాలు తొలగించాల్సిన అవసరం ఉంది ఆ యొక్క భూమిని తిరిగి లేపాక్షికి ఇచ్చే అవకాశం అవసరం ఉంది అవే విరూపాక్ష స్వామికి అది ఇవ్వాల్సిన అవసరం ఉంది అలాగే మనకి సంబంధించిన పెనుగొండ ఆ క్షేత్రం కూడా పెరగాల్సి అక్కడ శ్రీకృష్ణదేవరాయలు తిరిగి నడయాడిన ప్రాంతం కనుక ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం కూడా అంటే మన సాంస్కృతిక వైభవాన్ని తిరిగి ప్రతిష్ఠించే ప్రయత్నం కూడా మేము చేస్తాం ఆ విధంగా మీ అందరూ కూడా ఎప్పటికప్పుడు మాకు మార్గదర్శకంగా సమాచారం ఇచ్చే విధంగా ప్రయత్నం జరిగే మరి రతనాల సీమగా పేరుని సార్థక నామం చేసే విధంగా ప్రయత్నం జరుగుతుంది